కూర్చున్న వాళ్ళు ధ్యానం ఎలా చేయాలో తెలుసు కదా. కూర్చోండి అలాగా. ధ్యానం ఎలా చేయాలో తెలుసు కదా. వేళ్ళలో వేలు పెట్టుకోండి. కేవలం ఒక 5 నిమిషాలు
ఫస్ట్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వండి. హాయ్, గుడ్ ఈవినింగ్, గుడ్ మార్నింగ్ అలా చెప్పి.
మూసుకోండి. Observe your breath. హాయిగా కూర్చున్నాం. Last 3 minutes మనం ఇది ప్రక్రియ ప్రతిరోజు సాధన చేయాలి. 5 minutes or 10 minutes మీ ఇళ్లల్లో మనం ధ్యానం చేస్తున్నంత సేపు కళ్ళు మూసుకునే ఉండాలి. మనం ఇంకేమీ బలవంతంగా ఏం చేయాల్సిన అవసరం లేదు. హాయిగా కూర్చున్న వాళ్ళమే. ఎవరికైనా ఒకటే, పిల్లలకైనా పెద్దలకైనా ఒకటే. ఇది ఫుడ్ ఎలాగో అలాగే పిల్లలకు ఒక రకమైన ఫుడ్, పెద్దలకు ఒక రకమైన ఫుడ్ ఏమైనా ఉందా ఏంటి? మెల్లిగా తీసేసే. ఓకేనా? ఎట్లా ఉంది ధ్యానం?
ప్రాంగణంలో
ఓకే.
ర్యాండమ్గా ఒక్కొక్కరిని పిలిచి అడిగితే చెప్తున్నారు వాళ్ళు.
సరే, ఏదైనా ఎక్స్పీరియన్స్ వచ్చుంటే ఒకళ్ళు ఒకళ్ళు చెప్పండి. ఎవరైనా ఒకళ్ళు నిలబడి ఒక 5 నిమిషాలు ధ్యానం చేశాం కదా, ఒక లెవెల్లో నిలబడి చెప్పండి.
పర్లేదు, మాట్లాడారు కదా ఇదివరకు కూడా.
Good morning everyone. My name is Shavi. My class teacher name is Ganga Bhavani madam.
How you feel your meditation?
నీకు వచ్చిన experience చెప్పు, ఏం అక్కర్లేదులే.
How you feel your meditation?
Meditation అందరూ చేస్తే కళ్ళు బాగా కనిపిస్తాయి.
నీకు ఎలా ఉందో చెప్పు.
నాకైతే చాలా బాగుంది.
ఓకే, మనం ఎప్పుడు కూడా పక్కనోడిని చూస్తాం, అవునా కదా? పక్కనోడు ఎలా ఉన్నాడని చూస్తాం, మనం ఎలా ఉన్నామని చూస్తాం. అక్కడ వచ్చింది ప్రాబ్లం అంతా. ఇందాక మీ టీచర్ గారు చెప్తుంటే అడవికి రాజు ఎవరని చెప్పారు? లైన్ అని చెప్పారా? మరి ఆ సింహంలా జీవిద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఇంకా కొన్ని జంతువులు ఉన్నాయి ఆటలా జీవిద్దాం అనుకుంటున్నారా? సింహంలాగానే జీవిద్దాం అనుకుంటున్నారా లేదా? సే మరి సింహంలా జీవించాలంటే ధ్యానం ఒకటే చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మీ డైలీ లైఫ్లో కనుక మీరు అది గుర్తుపెట్టుకోండి. మీరు చదువుకోకపోతే ఏమవుతుంది మీ లైఫ్ పట్ల ఎవరికైనా ఒక అవగాహన ఉందా? ఏం కోల్పోతాం అనేది? ఎడ్యుకేషన్ లేకపోతే ఏం కోల్పోతాం అనేది అవగాహన ఉందా లేదా? అట్లాగే ధ్యానం లేకపోతే టోటల్గా మీ జీవితంలో ఎడ్యుకేషన్ అనేది ఒక పార్ట్ అయితే, ఎంటైర్ మీ జీవితంలో ధ్యానం అనేది అదొక మేజర్ పార్ట్. అది గుర్తుపెట్టుకోండి. పిల్లలైనా పెద్దలైనా సరే ఏం కోల్పోతున్నాం అనేది మీకు ఇప్పుడు తెలియదు. ఒక 20 ఇయర్స్ తర్వాత తెలుస్తుంది, 25 ఇయర్స్ తర్వాత తెలుస్తుంది. ఎలాగైతే సింహంలా జీవిద్దాం అనుకుంటున్నారో, పక్కన వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే ఎంత హాయిగా ఉంటుందో, మీతో మీరు ఫ్రెండ్షిప్ చేయాలంటే ఒక మెడిటేషన్ మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి చదువు బాగా రావాలా? మీ టీచర్గా చెప్పింది బాగా గుర్తుండాలా? అంటే ఏం కావాలి? మెమరీ పవర్ ఉండాలా లేదా? ఇప్పుడు చిప్స్ ఉన్నాయి కదా, మెమరీ కార్డ్స్ ఉంటాయి లేదా? అట్లాగే మీ బ్రెయిన్లో ఆ చెప్పిన పాఠాలు స్టోరేజ్ అవ్వాలంటే మీకు ఆ మెమరీ పవర్ ఉండాలా లేదా? కానీ మీకున్న మీ చిన్న వయసుకే సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు అలా ఫీల్ అవుతున్నాం లేదా? మీ వయసు నుంచి వచ్చిన ఉన్నాయి కదా, నేను కూడా మీ వయసులో ఉన్నప్పుడు కూడా నేను అలాగే ఫీల్ అయ్యాను. ప్రపంచంలో నేను తప్ప ఇంకెవరు అందరూ బాగానే ఉన్నారని ఫీల్ అయ్యాను. ఆ వయసు అటువంటిది, అవగాహన అటువంటిది. అట్లా మీకున్న ఆ స్ట్రగుల్స్ ఏదైతే ఉన్నాయో, మీకున్న సంతోషాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా డైలీ ఒక 5 minutes 10 minutes, కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ మీ ఇళ్లలో. ఇప్పుడు ఇక్కడ 5 minutes చేయించాము. డైలీ కనుక మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం లేదా, మధ్యాహ్నం లంచ్ చేస్తాం లేదా, నైట్ డిన్నర్ చేస్తాం లేదా, అట్లాగే 5 minutes or 10 minutes 15 minutes కనుక మీ ఇంట్లో ఒక ప్లేస్ పెట్టుకొని ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడ కంఫర్ట్గా, ఇప్పుడు చేసిన పద్ధతి అర్థమైంది కదా, అదే పద్ధతి ఎవరైతే రెగ్యులర్గా ధ్యానం చేస్తుంటారో, ఇప్పుడు మీరు చదువుతున్నారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏం చదువుతున్నావు నువ్వు? సెకండ్ క్లాస్ అయినా ఓకే, 10th class వరకు చదువుతారు కదా ఈ స్కూల్లో, అంటే అది ఒకే 1 ఇయర్లో అయిపోదు కదా, ఇంకా ఉందిగా 8 years ఉంది కదా నీకు మిగిలింది, తర్వాత కాలేజీకి వెళ్తావు కదా, ఐడియా ఉంది కదా. అట్లాగే నీకు రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? నీకు 25 years నీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత జాబ్ మీద ఇక్కడ వస్తుంది. అలాగే నువ్వు డైలీగా ఒక 10 years పాటు, 20 years పాటు 5 minutes 10 minutes ధ్యానం చేస్తే నువ్వు చేసినది ఇప్పుడు చేసినది అప్పుడు రిజల్ట్ కనపడుతుంది, అది గుర్తుపెట్టుకో. అలాగనే అప్పుడెప్పుడో కనపడుతుంది కదా, నువ్వు ఇప్పుడు చేయడం మానేసావు అనుకో, ఇప్పుడు చదవడం మానేస్తే, ఒక 15 రోజులు తిండి మానేస్తే నీ యొక్క బాడీ ఏ విధంగా అయినా సిక్ అయిపోతుందో ఆ విధంగానే అవుతుంది ధ్యానం చేయకపోతే, అది గుర్తుపెట్టు. కాకపోతే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రెగ్యులారిటీ ఉండాలి. డైలీ స్కూల్కి వస్తామా లేదా, రాకపోతే ఆ రోజు చెప్పిన లెసన్స్ అన్నీ మిస్ అవుతాం. అట్లాగే డైలీగా ధ్యానం చేయకపోయినా కూడా అదే జరుగుతుంది. ఓకేనా? డైలీగా ధ్యానం చేస్తారా మరి ఇంట్లో కానీ ఇక్కడ కానీ? తర్వాత మనం ధ్యానం చేసినప్పుడు పక్కనోడు ధ్యానం చేస్తున్నాడు లేదా, ఈడు ధ్యానం చూసుకోడు మళ్ళీ, అదేనా మన ధ్యాస? మనం ధ్యానం చేయకపోతే ఏమైపోతుంది? ఇట్లాంటి ఆలోచనలు కాదు. మనతో మనము ఇచ్చిన ఆ 5 minutes నీకు చాలా విలువైనది. అందులో సామూహికంగా ధ్యానం చేస్తున్నప్పుడు మనం పక్కన వాడిని డిస్టర్బ్ చేయకూడదు, మనం కూడా డిస్టర్బ్ అవ్వకూడదు, అది గుర్తుపెట్టుకో. ఓన్లీ 5 minutes కదా, తర్వాత మళ్ళీ మీ క్లాస్కి మీరు వెళ్ళిపోతారు. ఓకేనా? ఇప్పుడు ఈ ధ్యానం చేస్తున్నట్టు చెప్పు, సైలెన్స్ ఉండని చెప్పు, ఎంత హాయిగా ఉంది. ఇదే హాయి మీ జీవితంలో ఉండాలి కదా, అవునా? గందరగోళం ఉండాలా, హాయిగా ఉండాలా? హాయిగా ఉండాలంటే ఏం చేయాలి? మనం మన వైపు చూసుకోవాలి, పక్కనోడి వైపు కాదు, అది గుర్తుపెట్టు. ఓకేనా? Thank you, thank you very much.
బాగా ధ్యానం చేశారు అందరూ. రోజు సార్ చెప్పినట్టు క్రమం తప్పకుండా మనం బ్రేక్ఫాస్ట్ అయితే లంచ్ అయితే ఎలా తింటున్నాము, స్కూల్కి ఎంత అయితే రెగ్యులర్గా మనం వస్తున్నామో అంతే రెగ్యులారిటీ మనం తప్పకుండా మెడిటేషన్ కూడా చేయాలి. చేస్తారు కదా అందరూ? Okay, thank you, thank you.